సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల కారణంగా రాష్ట్రంలో రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అంటే కేంద్ర బృందానికి బీజేపీ కిసాన్ మోర్చా వారు ఏమని చెప్పారంటే, భారీ వర్షాలు వరదలు కారణంగా రాష్ట్రంలోని 5 లక్షల మందికి పైగా రైతులకు చెందిన 8 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందని, వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి బ్యాంకు రుణాలు రీషెడ్యూల్ చేయాలని చెప్పేసి బీజేపీ కిసాన్ మోర్చా డిమాండ్ చేశారు. ఆ మేరకు వరద నష్టం అంచనాకు రాష్ట్రంలో పర్యటిస్తున్న కేంద్ర బృందాన్ని కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు తిరుగురి పాటి కుమారస్వామి అయితే నేతృత్వంలో నేతలు కలిసి వినతిపత్రం అందించారన్నమాట. సో వీరు ఏం చెప్తున్నారంటే, గతంలో లోన్లు అయితే తీసుకున్నారు కదా, ఆ లోన్లు అయితే మాఫీ చేసి మళ్ళీ రీషెడ్యూల్ అంటే వడ్డీలు చెల్లించకుండా రీషెడ్యూల్ అయితే చేయాలని, మళ్ళీ ఫస్ట్ నుంచి వడ్డీలు లేకుండా రీషెడ్యూల్ చేసినట్లయితే ఆ వడ్డీ భారం అయితే తప్పుతుందని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే రాష్ట్ర రైతాంగం దాదాపు 5 లక్షల మంది రైతులు అయితే ఈ విధంగా మొత్తం సర్వం కోల్పోయారనమాట. అందువల్ల వారిని ఆదుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. మరి ఇలా ఎవరో ఒకరు రిక్వెస్ట్ చేస్తేనే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన బృందం వారు ఒక నిర్ణయానికి అయితే వస్తారన్నమాట. దాన్ని బట్టి కొంతవరకు నిధులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అలా నిధులు వచ్చినట్లయితే మ్యాక్సిమం ఇక్కడ వీరికైతే ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అందుకే మనం ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట, అందరికీ తెలియాలనే ఉద్దేశంతో. సో మ్యాక్సిమం అక్కడ ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న రైతులకు, పంట నష్టపోయిన రైతులందరికీ కూడా రుణాలు తీసుకున్న వారందరికీ కూడా రుణాలు రీషెడ్యూల్ అయితే చేస్తారనమాట, అంటే వడ్డీల భారం తప్పేలాగా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.